హలో అందరికీ, రాచవీడు కిచెన్ స్పైసెస్కి స్వాగతం. నేను మీ భరణి. ఈరోజు మనం మన ఇమ్యూనిటీని గురించి, అలాగే మన శరీరంలోని టాక్సిన్స్ గురించి మీకు చెప్పాలనుకుంటున్నానండి. మన ఇమ్యూనిటీ సిస్టమ్ రోజు రోజుకి చాలా క్షీణించిపోతుందండి. మనం చిన్న చిన్న జలుబులు, జ్వరాలు ఇటువంటి వాటికి కూడా తట్టుకోలేకపోతున్నాం. అలాగే మన ఇమ్యూనిటీ సిస్టమ్ ఎలా దెబ్బతిందంటే చాలా వరకు మనం ఏ ఏ చిన్న దాన్ని కూడా మనం తట్టుకోలేక హాస్పిటల్కి పరిగెత్తాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే మన చర్మ సౌందర్యాన్ని గురించి మనం చెప్పుకున్నట్లయితే మన చర్మ సౌందర్యం, మన చర్మంలో ఎక్కువగా బ్లాక్ హెడ్స్, మొటిమలు ఇలాంటివన్నీ ఎక్కువ అవుతుంటాయండి. ఎందుకంటే కాలుష్యము, వాతావరణంలో జరిగే మార్పుల వల్ల మన శరీరంలోనే కాదండి, మన ఫేస్లోనూ డల్నెస్, తర్వాత అలాగే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఇలాంటివన్నీ ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో మనం వీటన్నింటినీ తగ్గించుకోవడానికి, అలాగే మన శరీరంలోని నరాల బలహీనత, నరాలకు సంబంధించిన కొన్ని రకాల బలహీనతలను సంబంధించి కొన్ని రకాల బలహీనతలు తగ్గించుకోవడానికి, అలాగే క్యాన్సర్ వంటి రోగాలను మనకు దరి చేరకుండా ఉండడానికి మనం రోజు తీసుకునే టీ కంటే మనం ఈ టీని వాడడం వల్ల చాలా వరకు మనం లాభాలు పొందుతామండి. అలాగే మన శరీరంలోని ఉష్ణోగ్రత, అంటే మన శరీరంలోని వేడిని తగ్గించడానికి కూడా ఇది చాలా వరకు ఉపయోగపడుతుందండి. నేను చెప్పబోయేది ఏంటంటే ధనియాల కషాయం అండి. దీన్ని ధనియా టీ అని కూడా తాగొచ్చండి. ఇప్పుడు మనం గ్రీన్ టీ ఎలా తాగుతున్నామో అలా ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున దీన్ని తీసుకోవడం వల్ల, జస్ట్ చిన్న టీ కప్కి తీసుకోవడం వల్ల చాలా వరకు ప్రయోజనాలు ఉన్నాయండి. ముందు రోజు రాత్రి మనం ఈ ధనియాలను నానబెట్టి తర్వాత రోజు ఉదయాన్నే వాటిని బాగా టీలాగా మరిగించి ఆ ధనియాలను తీసేసి ఆ రసాన్ని మనం తాగినట్లయితే మన శరీరానికి సంబంధించిన అన్ని రకాల నరాల బలహీనతలను అయితేనేమి, మన ఇమ్యూనిటీ సిస్టమ్, ముఖ్యంగా మనకు ఈ మధ్యకాలంలో కరోనా వంటి రోగం వచ్చింది కదండి. అలాంటి కరోనా వంటి ఇంకా ఎన్నో రకాలైన వ్యాధులను తట్టుకోవడానికి, ఇంకా మన శరీరంలో చిన్న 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 రోగాలకు వీటికి మనం ఇప్పుడు టాబ్లెట్స్కి ఎక్కువగా అడిక్ట్ అయిపోయామండి. ఏముంది, మనం ఏదైనా హెల్త్కి సంబంధించిన బెనిఫిట్స్ కోసం ఏదో ఒక కషాయము ఏదో ఒకటి తయారు చేసుకునే బదులు ఒక ట్యాబ్లెట్ వేసుకునేస్తే సరిపోతుంది కదా. దీనికి బాగా అలవాటు పడిపోయి మనం ట్యాబ్లెట్స్కి బాగా అలవాటు పడిపోతున్నామండి. దీనివల్ల మనకి రాను రాను క్యాన్సర్లు పెరిగే అవకాశం ఉంది. సో ఇలాంటివన్నీ ఉపయోగించకుండా మనం తినే ఆహారంలోనూ, అలాగే మనం ఇలా రోజు తీసుకునే టీలు రూపంలోనూ మనం మన ఆరోగ్యానికి అలాగే కావాల్సిన పోషకాలకు సంబంధించిన కొద్ది చిన్నపాటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మన ఆరోగ్యంతో పాటు మనం కూడా చాలా ఆనందంగా, మనం బ్రతికినంత కాలం చాలా సంతోషంగా, ఎటువంటి అనారోగ్యాలు లేకుండా, హాస్పిటల్కి డబ్బులు పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలాంటి చిన్న చిన్న చిట్కాల ద్వారా కొంతవరకు మన ఆరోగ్యాన్ని మనం మెరుగుపరుచుకోవచ్చు కదా. సో ప్రతిరోజు మనం ఈ ధనియాల కషాయాన్ని పొరగడుపును తాగితే అది మన శరీరానికి ఒక ఉత్తేజభరితంగా, అంటే మనం టీ తాగినట్లు దీన్ని ఆస్వాదిస్తూ తాగడం వల్ల అది మన శరీరానికి రోగనిరోధక శక్తిని పెంచి, నరాల బలహీనతను తగ్గించి, మన ముఖంలో మొటిమలు, మచ్చలు, బ్లాక్ హెడ్స్ ఇలాంటివి కూడా తగ్గించి, అంతేకాకుండా మనకు ఈ టాబ్లెట్స్ తీసుకోవడం వల్ల వచ్చే క్యాన్సర్లను కూడా తగ్గించడానికి ఉపయోగపడుతుందండి. ఈ వీడియో చివరిలో నేను దాన్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను తయారు చేసి పెట్టే విధానాన్ని మీకు చూపిస్తానండి. సో మీరు దాన్ని చూసి అలాగే ఫాలో అయ్యి రోజు చేసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much. కావలసిన పదార్థాలు: ధనియాలు, ధనియాలని ఒక టీ స్పూన్ తీసుకోవాలండి. అలాగే ఒక గ్లాస్ వాటర్, ఒక గ్లాస్ నిండుకు వాటర్ తీసుకోవాలండి. ఆ 1 గ్లాస్ ఆఫ్ వాటర్లో ఈ ధనియాలని నైట్ అంతా ఇలాగే ఉంచి సోక్ చేయాలండి. సోక్ చేసిన వాటర్ ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. స్టవ్ వెలిగించాలండి. అందులో ఒక గిన్నెను పెట్టుకొని దానిలో రాత్రి సోక్ చేసిన వాటర్ని పూర్తిగా అందులో వేసేస్తామండి.